Hello everyone, welcome to Madhus home tips. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వీడియో పెట్టేటప్పటికైతే వినాయక చవితి పూర్తయిపోయింది. నాకు కొంచెం ఎడిట్ చేయడానికి టైం లేదు, అందుకని చెప్పి ఈరోజైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా మా ఇంట్లో వినాయక పూజ ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. పూజ అయితే పూర్తిగా చూపించడం లేదు, కానీ ప్రసాదాలు అయితే ఒక 2 టైప్స్ ప్రసాదాలు అయితే ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. ఇంకా మీ ఇంట్లో వినాయక చవితి ఎలా చేసుకున్నారు ఏంటనేది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇంకా ఇగో ఇలా ఈ విధంగా నేను పాలవెల్లిని అయితే సెట్ చేసుకున్నానండి. మా ఇంట్లో కొలాప్స్ బీరువా ఒకటి, అది మొత్తం రిమూవ్ చేసి ఉంచేసాము. అది ఒక ఇలాగా పల్లకీలా తయారు చేసుకొని దానికైతే నేను పాలవెల్లిని సెట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ మాకు కట్టడానికి ఏది ప్లేస్ ఉండదనమాట. ఒక పీట వేసుకొని దాని మీద ఒక క్లాత్ వేసుకున్నాను, దాని మీద వెండి పళ్ళెం పెట్టుకున్నాను. ఇలాగా నాలుగు వైపులా యాపిల్స్ అలాగే సీతాలం పండు కూడా కట్టుకున్నానండి. ఇంకా శ్రీజపాప స్కూల్లో ఈ గణపతిని అయితే మాకు ఇచ్చారు. సో దీనికైతే నేను గంధంతో ఈ విధంగా అలంకారం చేశాను. మరి ఉత్త గణపతి మట్టి గణపతిలా కాకుండా కాస్త గోల్డెన్ షేడ్ వచ్చినట్టు ఉంటుంది కదా, అందుకని నేనైతే ఇలా తయారు చేసుకొని వెండి పళ్ళెంలో అయితే పెట్టుకున్నాను. ఒక చిన్న పూలమాలను కూడా వేసుకున్నాను. ఇంకా చుట్టూరా అయితే మొత్తం ముగ్గులవి అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. దీపారాధనకి అన్నీ రెడీ చేశాను. పూజనైతే నేను వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే మనం కాన్సన్ట్రేషన్గా పూజ అయితే చేసుకోలేం కదా వీడియో తీస్తూ ఉంటే. అందుకని పూజ అంతా అయిన తర్వాత మీకైతే ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా మాకు దొరికిన పత్రాలన్నిటితో కూడా చక్కగా మన గణపతికి చక్కగా పూజ అయితే చేసేసుకున్నాం మేము. పూజ అంతా చేసుకున్న తర్వాత లక్కీ ఏంటంటే మా అమ్మ నాన్నగారు ఈసారి మా ఇంట్లో ఉన్నారనమాట, హైదరాబాద్లో ఉన్నారు. సో మా నాన్నగారు అయితే నాకు పూజ చేయించేశారు. మా హస్బెండ్ ఫుల్ బిజీ అనమాట ఈరోజు. అస్సలు మార్నింగ్ 6 o'clock వెళ్ళారు, చాలా బిజీగా ఉన్నారు ఆయన. అందుకని చెప్పి నాన్నగారు నాకు పూజ అయితే చేయించేశారు. పూజ అంతా చేసుకొని కథ వింటున్నప్పుడైతే నేను ఈ వీడియో తీసాను అనమాట. పూజ చేసుకున్నప్పుడు శారీ కట్టుకున్నాను, తర్వాత మాత్రం డ్రెస్ మార్చేసుకున్నాను. అందాక అవసర నైవేద్యం కింద ఒక కొబ్బరికాయ, పళ్ళు, అలాగే బెల్లం ముక్క నైవేద్యం అయితే నేను పెట్టేశాను. ఎందుకంటే మొత్తం ప్రసాదాలన్నీ చేసి నైవేద్యం పెట్టాలంటే బాగా లేట్ అయిపోతుంది, అందుకని చెప్పేసి నేను ముందు ఇలాగైతే నైవేద్యం పెట్టేసుకున్నాను. ఇంకా పెట్టుకున్న తర్వాత మేము ఏం ప్రసాదాలు చేసామనేది చూపిస్తాను. మేము undrallu, jilludukayalu చేసామన్నమాట. ఇంకా చాలా రకాలు చేసాము. ముందైతే ఇప్పుడు ఉండ్రాళ్ళకైతే మీకు చూపిస్తాను. దీనికోసం పిండిని అయితే ఉడికించుకోవాలండి. వరిపిండి ఉంటుంది కదా, అది ఒక 2 గ్లాసుల వరిపిండి తీసుకుంటున్నాం అనమాట. అమ్మ వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను కాస్త ఎక్కువ చేస్తున్నాను, ఎవరు లేకపోతే ఇంత ఎక్కువ అయితే నేను చెయ్యను. సో ఈ undrallu ఎలా చేయాలనేది మీకు ఇప్పుడు కొలత చెప్తాను చూడండి. ఇలాగ 2 గ్లాసుల వరిపిండిని తీసుకోవాలి. తీసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. 2 గ్లాసుల వరిపిండికి, వరిపిండి అంటే బియ్యం పిండి అండి. ఈ 2 గ్లాసుల వరిపిండికి 3.5 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాం. ఇదైతే అమ్మే చేసింది పూర్తిగా. నేను కూడా ఇంతకు ముందు చేసుకున్నాను. సో అమ్మ ఇప్పుడు ఉంది కాబట్టి నేను ఒకసారి వీడియో తీసుకుంటాను, ఫ్యూచర్లో నాకు ఉపయోగపడుతుంది, ఇంకా ఎవరికైనా రాని వాళ్ళు కూడా చూస్తారు కదా అని చెప్పేసి ఈ వీడియో అయితే నేను షూట్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా 3.5 గ్లాస్ వాటర్ అయితే ఇందులో వేసుకున్నాము. వేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకున్నాము.
ఇలా స్టవ్ ఆన్ చేసేసి ఇంకా ఈ నీళ్ళు బాగా మరిగేంత వరకు కూడా ఉండాలి. ఈ నీళ్ళలోనే మనం కాస్త రుచికి తగినంత ఉప్పు, మరీ ఎక్కువ అవసరం లేదు, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక 2 స్పూన్లు బెల్లం పొడిని కూడా వేసుకున్నాను. బెల్లం ముక్కైనా వేసుకోవచ్చు, నా దగ్గర బెల్లం పొడి ఉంది కాబట్టి నేనైతే బెల్లం పొడిని ఇందులోకి యాడ్ చేసేసుకున్నాను. ఎందుకంటే మనకి ఇది పైన తొక్కలాగా వస్తుందన్నమాట, అంటే స్టఫ్ చేస్తాం అనమాట దీని లోపల, అందుకు ఇది కూడా కాస్త తీయగా ఉండాలని చెప్పి ఈ విధంగా బెల్లం పొడిని వేసుకున్నాను. చూసారు కదా, నీళ్ళు బాగా మరుగుతున్నాయి. ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు ఈ పిండిని అంతటిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. నీళ్ళు మరుగుతున్నప్పుడు ముందు సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టేసుకున్న తర్వాత ఫ్లేమ్ని ఇలాగ కొంచెం కొంచెం వేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం పిండి అంతటిని కూడా మనం తీసుకున్నంతటిని వేసేయాలి. కాస్త గట్టిగానే ఉంటుంది, కలిసినట్టుగా కనిపించదు, కొంచెం పొడి పొడి పిండిలా కూడా పైకి కనిపిస్తుంది. కానీ కంగారు పడాల్సిన పనేం లేదు. మూత పెట్టి 2 నిమిషాలు పక్కన పెట్టుకున్నట్లయితే మనకంతా కూడా కరెక్ట్గా అయిపోతుంది. ఇలాగ కలిపేసుకొని మేమైతే మూత పెట్టి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు దీనిలోకి స్టఫ్ కోసం అనమాట. చూసారు కదా, ఇందాకంతా పొడి ఎలాగా పొడి పొడిగా పిండి ఉంది కదా, ఇప్పుడు అలా కలుపుతూ ఉండగా మనకి పిండి అంతా కూడా కలిసిపోతుంది అనమాట. ఇది ఒక పావు గంట పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిలోకి స్టఫ్ కోసం నేను నువ్వుల పప్పుతోనైతే చేస్తాం అనమాట. అంటే నువ్వుల పప్పుతోని చిమ్మిలు చేస్తాము. చిమ్మిలు మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. పచ్చి నువ్వుల పప్పు బెల్లం కలిపి పొడి చేసుకోవాలి. పొడి చేసుకొని అవి రౌండ్గా బాల్స్లా చేసుకోవాలి. నేను ఒక 1.5 గ్లాసు నువ్వుల పప్పునైతే తీసుకున్నాను. తీసుకొని దీన్ని మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. బాగా మెత్తగానే చేసుకోవాలి. చూసారు కదా, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని దీనిలోకి బెల్లం పొడి ఉంటే బెల్లం, లేదా అంటే బెల్లం ముక్కనైనా సరే మనం తురిమి వేసుకోవచ్చు. దీనికి తగినంత బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇగో ఇప్పుడు ఇందులోకి అయితే ఈ బెల్లాన్ని వేస్తున్నాము. ఇప్పుడు నేను తీసుకున్న 1.5 గ్లాస్కి ఈ బెల్లంలో ఒక హాఫ్ పైనే పట్టింది. ముందు హాఫ్ వేసాము, తర్వాత సరిపోదేమో అనిపించి మరి కొంచెం ఎక్కువైతే వేసాము. ఇలాగా తురిమి వేసేసుకుంటే సరిపోతుంది మొత్తం అంతా కూడాను. చూసారు కదా, ఈ విధంగా తురిమి మొత్తం బెల్లం వేసేసుకోవాలి. మా అమ్మగారు నాకు తోడున్నారు కాబట్టి ఈసారి కొంచెం నాకు వర్క్ కొంచెం తక్కువలాగే అనిపించింది. ఎందుకంటే ఒక పని నేను చేస్తూ ఉంటే ఇంకొకటి మా అమ్మగారు అయితే చేసేసారు. ఇదే నార్మల్గా అయితే మొత్తం పని అంతా నేనే చేసుకోవాలి. అందులో శ్రీజ పాపకి సెలవు ఒకటి, మా హస్బెండ్ ఇంట్లో ఉండరు కదా, నాకు ఫుల్గా ఇదైపోయి ఉండేది, కష్టమై ఉండేది. ఇంకా బెల్లం అంతా తురిమి వేసేసుకున్నాము. చూసారు కదా, ఇలా వేసేసుకొని ఎక్కడ ముక్కలు అవి లేకుండా ఇలా గట్టిగా పిసికి కలిపేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వీటిని బాల్స్లా చేసుకోవాలి. మనం ఎన్ని చేయగలిగితే అన్ని చేసుకోవచ్చు. నేనైతే 21 చొప్పున ఒక్కొక్కటి చేశాను, 21 అనమాట. 21 బాల్స్ అయితే ఇలాగ తయారు చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, మనం కొంచెం చిన్న సైజు ఇలా బాల్స్ లాగా కానీ లేదా అంటే కొంచెం కాయల్లాగా షేప్లో కానీ చేసుకోవచ్చు. ఇలాగ బాల్స్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత పిండి కాస్త చల్లారుతుంది. ఈలోపు ఇలాగ చేతికి కాస్త నెయ్యి రాసుకొని పిండిని కొంచెం మెత్తగా పిసుక్కోవాలన్నమాట. ఒక చిన్న నిమ్మకాయ సైజులోని పిండిని తీసుకోవాలి. తీసుకొని అలా రౌండ్గా బాల్ లాగా చెయ్యాలి.
ఇలా చేసిన తర్వాత ఇలా ప్రెస్ చేయాలి. ఇవి మోల్డ్స్ కూడా మనకి దొరుకుతాయి, అవైనా మీరు యూస్ చేయొచ్చు. లేదు అంటే ఇలా చేత్తో చేయాలంటే ఎలాగనేది నేను చూపిస్తున్నాను. నేనైతే ఎప్పుడూ మోల్డ్స్ చేయలేదండి, ఇలా చేత్తోనే. మా అమ్మగారు ఎప్పుడూ అలాగే చేసేవారు, నేను కూడా ఇలా చేత్తోనే ఎప్పుడూ అల్లుకునే వాళ్ళం. కానీ ఇలాగా మోల్డ్స్ అయితే నేను ఇంతవరకు ఎప్పుడు వాడలేదు. చూసారు కదా, ఈ నువ్వులుండని ఇలా మధ్యలో స్టఫ్ని నువ్వులుండని ఇలా పెట్టేశాము. పెట్టేసి ఇది మొత్తం నువ్వులుండంతా కవర్ అయిపోయేలాగా ఈ పిండి అంతటిని కూడా ఇలా పైన సెట్ చేసేసుకోవాలి. ఎక్కడ పగుళ్ళు అనేవి లేకుండా నీట్గా సెట్ చేసుకోవాలి. చేసుకొని జస్ట్ చిన్న షేప్ అలాగా ఇవ్వాలన్నమాట. ఇంతేనండి. ఇవి జిల్లుడుకాయలు అనమాట. ఇలా జిల్లుడుకాయలు షేప్లో ఇలాగా చేసేసుకోవాలి. ఈ షేప్వి మీకు మోల్డ్స్ కూడా దొరుకుతాయి. మీకు ఇష్టమైతే ఆ మోల్డ్స్లో కూడా ఈ పిండిని ఇలాగా పెట్టేసుకొని మధ్యలోని స్టఫ్ పెట్టేసుకొని మూసినట్లయితే మీకు ఈజీగా పని అయితే అయిపోతుంది. కానీ నేనైతే ఎందుకో నాకు అవి ఎప్పుడూ నచ్చవు. ఎన్నోసార్లు చూశాను బయట షాపుల్లోని, కానీ ఎప్పుడు నేనైతే తీసుకోలేదు. ఇలా చేత్తోనే మేము ఇవైతే చేసుకుంటాం. మా అమ్మగారు చిన్నప్పటి నుంచి మాకు అలవాటు చేసేసారు ఇవి చెయ్యడం. చిన్నప్పుడు మా పెళ్ళవక ముందంతా కూడా ఇలాగ వినాయక చవితి వస్తే మా అమ్మగారు పిండి ఉడికించేసి ఈ నువ్వుల పప్పు పొడి చేసి మాకు ఇచ్చేసేవారనమాట. మా సిస్టరు ఇలాగా బాల్స్ అవి చేస్తూ ఉంటే నేను ఇలా అల్లడం, లేదంటే తను అల్లుతూ ఉంటే నేను బాల్స్ చేయడం కానీ ఇలాగ చేసేవాళ్ళం. మేమిద్దరమే చేసేవాళ్ళమే. సో మాకు ఇవి మొదటి నుంచి కొంచెం అలవాటు ఉన్నాయి, పర్వాలేదు. మా అమ్మగారు నేర్పారనమాట. ఇంకా చూసారు కదా, ఇలాగా షేపు ఇలా చేసేసుకోవాలన్నమాట. పల్చగా పిండి పెట్టుకుంటే టేస్ట్ అయితే బాగుంటాయన్నమాట ఇవి. అందుకని చిన్న బాల్స్ చేసుకుంటే చాలు. ఇదండి ఈ విధంగా ఈ నువ్వుల పప్పుతో చేస్తాము. నువ్వుల పప్పుతోనే కాదు, మేము ఎన్ని రకాలు చేస్తామంటే ఇది నువ్వుల పప్పుతోని కొబ్బరితోని కూడా చేస్తాము. అంటే కొబ్బరి బెల్లం కలిపి ఉండలు చేసి సేమ్ ఇలాగే చేస్తాం. కాకపోతే అవి రౌండ్ షేప్లో చేస్తామన్నమాట. అవి కూడా మీకు తర్వాత చూపిస్తాను. నేను మొత్తం ఎన్ని ఐటమ్స్ వినాయక చవితికి చేశానంటే ఈ జిల్లుడుకాయలు, ఈ నువ్వుల పప్పుతో చేసినవి, బెల్లం కొబ్బరితో చేసినవి చేశాను. అలాగే పప్పుండ్రాళ్ళు, పాలుండ్రాళ్ళు, అదే పప్పారది పాలారది అంటారు కదా, అవి కూడా చేశాను. అవి కాకుండా మనం బియ్యం నూకతో చేసిన బాల్స్లా చేస్తారు, undrallu అంటారు వాటిని, అవి కూడా చేశాను. అదేవిధంగా కుడుములు కూడా చేశానండి. కుడుములు చేశాను, సేమియా పాయసం చేశాను, అలాగే అన్నం పప్పు కూర అని కూడా చేశాను. లాస్ట్లో మీకు అది కూడా వీడియో షేర్ చేస్తాను, చూడండి. చూసారు కదా, ఇలా మనం ఇవి షేప్ చేస్తున్నప్పుడు ఎక్స్ట్రా బయటకు వస్తాయి. ఇలా బయటకు వచ్చిన ఈ పిండిని తీసి పక్కన పెట్టేసుకున్నట్లయితే మనకి ఎక్కువ పిండిలాగా ఉండకుండా టేస్ట్ బాగుంటుందండి. మా అమ్మగారు ఒక 2-3 చేసేసి ఇంకా ఇంకొక పనిలోకి వెళ్ళిపోయారు. మిగతావన్నీ కూడా నేనైతే చేసేస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ షేప్లో ఉంటాయన్నమాట. సో నేను ఇవన్నీ కూడా 21 చేశాను అనమాట మొత్తం అన్నీను. ఇంకా ఇది కొబ్బరితో చేసిందనమాట. కొబ్బరి తురిమేసుకొని బెల్లం కలుపుకుంటున్నాను. సేమ్ ఇవి కూడా ఇలాగే, కాకపోతే ఇవి షేప్లో జిల్లుడికాయల షేప్లో చేసాం కదా ఇందాక నువ్వుల పప్పువి, ఇవి మాత్రం undrallu రౌండ్గా చేస్తామన్నమాట. అవి కూడా మీకు చూపిస్తాను చూడండి.
కొబ్బరిలో బెల్లం వేసుకోవాలి, పాకం పట్టకూడదండి. పచ్చి కొబ్బరిలోని నార్మల్ బెల్లమే వేసుకోవాలి, పాకం మాత్రం పట్టకూడదు. ఇలాగ బెల్లం వేసుకొని ఇలా చిన్న బాల్స్లా చేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మనం ఈ ముందుగా ఉడికించుకున్న పిండి ఉంది కదా, ఈ పిండి ఇలాగ నెయ్యి రాసుకోవాలి చేతికి. రాసుకొని సేమ్ దానిలాగానే ఇలాగా పల్చగా ఒత్తుకోవాలన్నమాట. చేతి మీద ఒత్తుకొని దానిలో ఈ కొబ్బరి ఉండ పెట్టాలి. పెట్టి దీన్ని రౌండ్ షేప్లో చెయ్యాలండి. రౌండ్ షేప్లో చేస్తాము. ఇలాగా చూసారు కదా, ఇలా కొబ్బరితోని ఇలా మొత్తం అంతా కూడా పిండి అంతా కూడా లోపలికి ఆ కొబ్బరి ఉండ లోపలికి ఉండేలాగా ఇలాగ రౌండ్ షేప్లో చెయ్యాలి. చూసారు కదా, ఇలా బాల్ లాగా చేసినట్లయితే మనకి ఇవి ఒక రకం ప్రసాదం అనమాట. వీటిని undrallu అంటారు. ఇవే కాకుండా బియ్యం పిండితో చేసిన వాటిని కూడా undrallu అంటారు. ఇవి నేను మోదకాల షేప్లో చేశానండి. వీటిని మోదకాలు అని కూడా అంటారు. చూసారు కదా, ఇలాగ రౌండ్గా చేసిన తర్వాత జస్ట్ పైకి కొంచెం ఇలాగా చిన్న దీపంలాగా పైకి చేయాలన్నమాట. మోదకం షేపు మోల్డ్స్ కూడా ఇప్పుడు రెడీమేడ్గా మనకి బయట దొరికేస్తున్నాయి. వాటిలో కూడా ఈ స్టఫ్ పెట్టి మనం అయితే తయారు చేయొచ్చు. ఇంకా మొత్తం ఇవి కూడా నేను 21 చేశాను అనమాట మొత్తం. ఇంకా అన్ని ప్రసాదాలు మేము రెడీ చేసుకున్నాం. మిగతా వేటికి కూడా నేను వీడియోస్ తీయలేదండి. ఇలా అన్ని ఇవి రెడీ చేసుకున్న తర్వాత వీటిని ఆవిరి పట్టాలండి మళ్ళీను. ఆల్రెడీ మా అమ్మగారు ముందే నేను వీడియో తీసుకోకముందే ఇడ్లీ పాత్రలో పెట్టేశారు. తెలీదు నువ్వు వీడియో తీసుకుంటానని అన్నారు. సో పర్వాలేదు అన్నాను. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఇడ్లీ పాత్రలో పెట్టి ఒక 2 మినిట్స్ పాటు మనం ఆవిరి పట్టాలి. ఇవి ఇలా ఆవిరి పట్టినట్లయితే మనకి ఈ undrallu jilludukayalu అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు ముందైతే నేను ఈ నువ్వుల పప్పువి చేశాను కదా, ఇవి ఆవిరి పట్టేశారు. నెక్స్ట్ undrallu కూడా ఆవిరి పడుతున్నారు అనమాట. పప్పు undrallu పాలుండ్రాళ్ళ కోసం చిన్న చిన్న బాల్స్ లాంటివి తయారు చేసి ఉంచుకున్నాను అనమాట. ఇంకా ఇవి మోదకాల షేప్లో చేసుకున్నాను కదా కొబ్బరివి, ఇవి కూడా ఇప్పుడైతే ఆవిరి పడుతున్నాను. సేమ్ అలాగే ఇడ్లీ పాత్రలో పెట్టి అడుగుని ఒక ప్లేట్ పెట్టి ఒక 2-3 మినిట్స్ పాటు ఆవిరి పడితే సరిపోతుంది. ఇవి కూడా ఆవిరి పట్టేసిన తర్వాత ఇంకా మిగతా ప్రసాదాలన్నీ మేము ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుందామండి. అన్నిటికీ వీడియో తీయడం అంటే చాలా లేట్ అయిపోతుంది. అసలు అప్పటికే బాగా లేట్ అయిపోయింది చెప్పాలంటే మాకు. ఇంకా మరి వీడియో తీస్తూ చేయాలంటే ఇంకా బాగా లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి మరి మేము ఎక్కువసేపు వీడియో అయితే తీయలేదు. ఈ వీడియో కూడా నేను ప్రాపర్గా ఒక వంట వీడియో తీస్తున్నట్టుగా అయితే తీయలేదు, వ్లాగ్ లాగే వీడియో తీశాను. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా ఇలాంటి టైంలో చేయడం అంటే చాలా కష్టమైపోతుంది కదా. చూసారు కదా, ఇవి కూడా ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్నాము. ఒక 2-3 మినిట్స్ పాటు పెట్టేసుకున్నట్లయితే ఇదిగో ఇలాగా ఆవిరి పట్టేసి మనకి ఈ కుడుములు ఈ ఉండ్రాళ్ళు అవి కూడా రెడీ అయిపోతాయి అనమాట. సో నేను ఉండ్రాళ్ళు జిల్లుడుకాయలు మీకైతే వీడియో తీసి చూపించాను. తర్వాత నేను చెప్పాను కదండి, పప్పు ఆరది పాలారది కుడుములు కూడా చేశాను. అలాగే undrallu వరి నూకతో చేసినవి కూడా చేశాను. టోటల్గా ఇదిగో ఇవ్వండి నేను చేసిన ప్రసాదాలు సేమియా పాయసంతో కలిపి చూశారు కదా. అలాగే అన్నం, పప్పు, కూర, పెరుగు కూడా ఆ స్వామివారికి నివేదన అయితే చేసేసాము. మొత్తం అన్ని ఐటమ్స్ ఒక వెండి గిన్నెల్లో వేసి పెట్టాను. అది కాకుండా మొత్తం మనం చేసిన ఐటమ్స్ అన్నీ కూడా ఒక క్లాత్ వేసేసి అక్కడ దేవుడి దగ్గర అయితే నైవేద్యం పెట్టేశానండి. అన్నీ కూడా నైవేద్యం పెట్టేసుకొని ఇంకా కొంచెం లేట్ అయింది ఆ రోజు, కానీ మరి ఇన్ని ఐటమ్స్ చేసేటప్పుడు మరి లేట్ అవుతుంది తప్పదు కదా.
అందుకని చెప్పేసి ఇంకా తొందరగా అయితే మేము నైవేద్యం పెట్టేసుకున్నాము. నైవేద్యం పెట్టేసుకున్న తర్వాత స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించాము. అన్నీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. నిజంగా చాలా బాగా వచ్చాయి. కొంచెం లేట్ అయినా సరే చాలా టేస్టీగా అనిపించాయి అన్నీ కూడా. అన్నీ కూడా మేము 21 చొప్పునే చేసామండి. కొన్ని కొన్ని తీసి ఇలాగా గిన్నెల్లో పెట్టి మిగతావన్నీ కూడా అలాగా పక్కన పెట్టేశాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.